బెల్లం మాగాయ ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం.
ఈ గ్లాస్తో నేను 2 గ్లాసెస్ బెల్లం వేస్తున్నానండి. ఇదే గ్లాస్తో 1.5 గ్లాస్ కారం తీసుకున్నానండి. ఇదే గ్లాస్తో నేను పింక్ సాల్ట్ హాఫ్ గ్లాసే తీసుకున్నానండి. హాఫ్ కంటే కొంచెం ఎక్కువ, ఎందుకంటే పింక్ సాల్ట్ చాలా ఉప్పుగా ఉంటుంది. మీరు చూసుకోండి, కావాలంటే తర్వాత కలుపుకోవచ్చు, కానీ ముందరే కలుపుకోవద్దు. సో అది కూడా కలిపేస్తున్నాను. ఇప్పుడు ఈ మూడు కలుపుకోవాలి బాగా. ఇలా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. మామిడికాయల్ని పీల్ చేసి ఇలా ముక్కలుగా చేసుకున్నామండి. దీనిలో టెంకలు కూడా మనం వేసేయచ్చు. అది ఈ వేసిన మిశ్రమంలో మనం వేసాము, కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ మంచిగా కలుపుకున్నాం కదండి, దీన్ని ఒక జాడీలో అయినా లేకపోతే ఒక ప్లాస్టిక్ దానిలో అయినా, స్టీల్ దానిలో మాత్రం పెట్టకూడదు, పెట్టి ఒక రోజంతా ఊరనివ్వాలి. అప్పుడు ఊట బెల్లం కలిపి పైకి తేలుతాయి అన్నమాట. అవి తేలాక ఏం చేయాలంటే ఒక రెండు రోజుల్లో 3 రోజుల్లో మంచి ఎండలో పెడితే ఆ బెల్లం పాకం ఇది బాగా దగ్గర పడుతుంది. ఆ తర్వాత ఏంటో ప్రాసెస్ నేను తర్వాత చెప్తాను. ఈ తీపి మాగాయ ఉంది కదండి, ఇది ఎండబెట్టాక 2 డేస్ చూడండి ఇలాగ అయ్యింది. ఇంకా ఇందులో ఏం వేయలేదు, జస్ట్ మనం ఆ బెల్లం అది వేసి కలిపిందే ఇలాగ అయ్యింది చూడండి. దీన్ని ఒకసారి పైకి కిందకి కలుపుకోండి. ఇప్పుడు ఆవాలు మెంతులు రోస్ట్ చేసి గ్రైండ్ చేసుకోవాలి. మెంతులు 1 స్పూన్ అయితే ఆవాలు 2 స్పూన్స్ అనమాట. ఇది కొంచెం నిలవ ఉంటుంది, ఎక్కువ కూడా పెట్టుకోవచ్చు. ఈ స్పూన్తో సమానంగా 5 స్పూన్స్ వేస్తున్నాను. దీనిలో 5 స్పూన్స్ వేసి కలిపేసుకోండి. ఎందుకంటే ఘాట్ ఇంపార్టెంట్, ఘాట్ ఉండాలి. ఎందుకంటే తీపి వేసాం కదా మనం, ఘాటు కూడా బ్యాలెన్స్డ్గా ఉండాలి.
5 స్పూన్లు
వేసి మనం కలిపేసుకోండి. ఇప్పుడు చూడండి, ఇంగు నూనె పోసుకోవాలి. ఇంగు నూనె 1 గ్లాస్ నూనెలో ఇంగు వేసి కాగబెట్టుకుని ఇదిగోని పోసేసుకోవాలి. ఎక్కువ నూనె వేయకండి, ఎందుకంటే ఆల్రెడీ పాకం ఉంటుంది. అది పోసేసుకున్నాం చూడండి. ఇంగు నూనె వేసుకున్నాక ఇలా కలుపుకున్నాం. నూనె ఎక్కువ వేయకండి, ఎందుకంటే బెల్లం పాకం ఉంటుంది కాబట్టి. అండ్ దీనిలో దయచేసి my advice is, అసలు మీరు వెల్లుల్లి అల్లం ముద్దలు మసాలాలు ఇంకేం వేసుకోవద్దు, ఎందుకంటే బెల్లం ఆవకాయ అథెంటిక్గా ఇలాగే పెట్టుకుంటారు, దానిలో వెల్లుల్లి వేసుకోరు. సో ఇది రెడీ అయిపోయింది. ఇంకా మనం దీన్ని జాడీలో తీసుకుంటే ఇది కూడా 1 year 2 years ఉంటుంది, ఎందుకంటే అస్సలు తడి లేకుండా మనం చేసాం కాబట్టి. సో బెల్లం మాగా is ready.